Hello friends, welcome to my channel R S Tailoring. ఈరోజు ఒక మంచి మళ్ళీ క్రష్ క్లాత్తో మీకు ఒక frock చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదేమో పైన బాడీకి వచ్చేసి, ఇదేమో కింద అనమాట. ఈ కాంబినేషన్లో ఒకటి, తర్వాత అనార్కలి మోడల్లో ఇది ఒక frock, ఇది డ్రెస్ టైప్లో అనమాట. ఈ రెండు ఈరోజు మీకు కుట్టి ఎలా వచ్చినాయో చూపిస్తాను.
సారీ అండి, నేను వీడియో ఆన్ చేశాను అనుకున్నాను నెక్ తిప్పేటప్పుడు, తీరా చూస్తే <laughs> వీడియో ఆన్ చేయలేదు. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. అది నెక్కి నేను వేసిన క్లాత్ కింద క్రష్ క్లాత్ ఉంది చూసారా, దాన్ని ఒక వన్ రెండు ఒక రెండు ఇంచుల్లా కట్ చేసుకొని ఫోల్డ్ చేసి డైరెక్ట్ వేసాను అంతే. అదొక కుచ్చులాగా చాలా నీట్గా వచ్చింది. ఆ వీడియో మిస్ అయినందుకు నేను చాలా ఫీల్ అవుతున్నాను. బట్ చాలా సింపుల్గా వచ్చింది, ఇంకా చాలా బాగుంది. ఇంకా వేరే ఏమీ వేయలేదు నెక్కి, ఓన్లీ ఆ కుచ్చు ఒకటే పెట్టాను. వెనకాల జిప్పు కూడా వేసాను. ఇంకా అలా మెడలు తిప్పడం అయిపోయిన తర్వాత షోల్డర్స్ అతికేసుకొని ఆ వేస్ట్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఆ నెక్ చూపించలేనందుకు నాకు అస్సలు అయితే చాలా ఫీల్ అవుతున్నాను. బట్ మీకు మళ్ళీ ఈసారి చూపిస్తాను. ఖచ్చితంగా షోల్డర్ మీద అలా డబ్ ఖర్చులు వెనక్కి పెట్టి డబుల్ స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఆ ఖర్చులు ఆ పీసుల్లా ఉంటాయి కదా, అవేమీ బయటకు రాకుండా ఉంటుంది. ఆ షోల్డర్స్ అలా మనకి ఎగస్ట్రా ఏమైనా వస్తే లై జస్ట్ ఆ కొంచెమే కట్ చేసి వదిలేయకూడదండి, చివరి వరకు కట్ చేసుకుని లైన్ చేసుకోవాలి. అదిగోండి కింద వచ్చేసి ఫ్రిల్స్. ఇది క్రష్ క్లాత్ కదా, పట్టీలాగా పెట్టకూడదు అనమాట. నేను మీకు ఒక వీడియోలో కూడా చెప్పాను. సన్నగా జస్ట్ అలాగ మనం పాదం ఎత్తుకుంటూ దగ్గర దగ్గరికి అలా పెట్టుకుంటూ వెళ్ళాలి. అదిగోండి కరెక్ట్గా పైన పార్ట్కి సరిపడా వచ్చింది. బట్ నేను మళ్ళీ పెడుతున్నాను, ఎందుకంటే క్రష్ క్లాత్ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే టూ టైమ్స్ పెట్టుకుంటే చాలా చక్కగా దగ్గరగా ఒత్తుగా వస్తుంది అనమాట. ఇదిగోండి హ్యాండ్స్ తయారైపోయినాయి. హ్యాండ్స్ కూడా ఇందాక వీడియోలోనే మిస్ అయిపోయింది. ఇది త్రీ లేయర్స్ నెట్ క్లాత్తో కట్ చేసి లోపల చిన్న హ్యాండ్ క్రష్ ముక్కుతో పెట్టేసేసి మూడు కలిపేసాను అనమాట. అంతే, ఓవర్ ఎక్కువ కుచ్చుల్లో ఏం పెట్టలేదు, జస్ట్ మూడు అటాచ్ చేసి వదిలేసాను. కుచ్చులు పెడితే నెట్ క్లాత్ కదా హెవీ అయిపోద్ది అని చెప్పేసి నార్మల్గా త్రీ లేయర్స్ తీసుకొని అలా వేసేసి హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసాను. అదిగోండి ఫైనల్గా హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది. మీకు నేను కింద కుచ్చు పెట్టడం మీకు చూపించలేదు కదా, అది కూడా మిస్ అయ్యింది. అందుకే నేను చాలా ఫీల్ అవుతున్నాను. బట్ ఆ కుచ్చు ఒక జాన ముక్క, జాన వెడల్పులో ఉన్న ముక్క తీసుకొని పైన కింద జిగ్జాగ్ చేసి ఆ కింద లాస్ట్లో పెట్టి పైన పెట్టి కుట్టేశాను అనమాట. ఆ కుచ్చు కూడా చాలా నీట్గా వచ్చింది. మీరు లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి, frock అంతా చాలా నీట్గా వచ్చింది.
నడుం దగ్గర కూడా జాయిన్ చేయడం అయిపోయింది. వెనకాల వచ్చేసి వైట్ క్లాత్తో పాప కట్టుకోవడానికి తాడులాగా పెట్టాను అనమాట, బాగుంటుంది ఫ్రాక్ వచ్చేసి అని చెప్పేసి. ఇప్పుడు ఆ చిన్న చిన్న క్లాత్లతో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? ఫ్లవర్ చేస్తున్నాను అనమాట. మీకు తెలుసు కదా ఫ్లవర్లు పిచ్చిదాన్ని అని, ప్రతి ఫ్రాక్కి ఫ్లవర్తోనే హైలైట్ చేసేస్తున్నాను. ఎక్కువ ఫ్రాక్ కంటే ఏదేదో మోడల్ పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. చాలా ప్లెయిన్గా కుట్టుకొని ఒక ఫ్లవర్ కానీ ఏదైనా వెరైటీగా థింక్ చేయండి, సరిపోద్ది అంతే. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అయితే ఇదే, ఏం లేదు జిగ్ జాగ్ కూడా చేయాల్సిన పని లేదు. నెట్ క్లాత్కి అయితే జిగ్ జాగ్.
ఫ్రెండ్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ రావడం మీరు చూసారు కదా, మీకు వీడియోలో పెట్టాను.
ఫైనలీ ఫ్రాక్ ఎలా వచ్చిందో మీరు చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
ఫ్రెండ్స్, తమ్నైల్ చూసి ఈ వీడియో చూడడానికి వచ్చిన వాళ్ళు ఎంతమందో నాకు తెలియదు, కానీ మా ఫ్రెండ్ తమ్నైల్లో ఒక మిస్టేక్ పెట్టింది. అది ఐడెంటిఫై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thank you so much.